తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ద్వారానే ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని సాధిస్తామని నమ్మి రాష్ట్ర సాధన కోసం కృషి చేసిన మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కొనియాడారు. జయశంకర్ 13వ వర్ధంతిని వనపర్తి జిల్లా పార్టీ కార్యాలయంలో నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి నిరంజన్ రెడ్డి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. 10 ఏండ్ల పాటు కొనసాగిన బీఆర్ఎస్ ప్రగతి పాలనలో జయశంకర్ స్ఫూర్తి ఇమ్మిడి ఉందని అన్నారు. ఆయన చేసిన త్యాగాలను స్మరిస్తూ స్మరించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం సాగిన చివరి దశ పోరాటంలో ఆయన పాత్ర మరవలేనిదని, ఆయన ఆశయాలు సాధించడానికి నేటి నాయకులు, యువత కృషి చేయాలని పిలుపునిచ్చారు. నివాళులు అర్పించిన వారిలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, మాణిక్యం, రఘువర్ధన్ రెడ్డి, కౌన్సిలర్లు నాగన్న యాదవ్, కంచె రవి, నాయకులు ఉగ్మం తిరుమల్, స్టార్ రహీం, గోవర్ధన్ చారి, వెంకటేశ్వర చారి, మహేశ్వర్ రెడ్డి, సయ్యద్ జమీల్, జోహెబ్ హుసేన్, చిట్యాల రాము తదితరులు పాల్గొన్నారు.
కాలం అదే శ్వాసగా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు మనల్ని భౌతికంగా వీడి 13 సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన ఆశయ సాధన కోసం ఆయనతో పాటు నడిచిన వాళ్ళు, ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నడిచిన వాళ్ళు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో నడిచినటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఇవాళకి రేపటికైనా కట్టుబడి ఉంటారు. తుదికంటా వారి ఆశయాలు సంపూర్ణంగా నెరవేరేదాకా తెలంగాణ నేల మీద ఆయన వదిలినటువంటి శ్వాసనే ఒక స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ వాదులంతా ఈ స్ఫూర్తిని నిలబెట్టడం కోసమే కంకణబద్ధులై ఉంటారు. ఆయన స్మరించుకోవడం అంటే తెలంగాణ వాదానికి ఎల్లప్పటికీ కట్టుబడి ఉండడమే అని మరోసారి ప్రకటించడమే. అమరులకు నివాళులర్పిస్తూ జయశంకర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికీ నమస్కారం. తెలంగాణ వాదానికి కట్టుబడి, తెలంగాణ భావజాల వ్యాప్తికి కట్టుబడి నిరంతరం జీవితకాలం అదే శ్వాసగా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు మనల్ని భౌతికంగా వీడి 13 సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన ఆశయ సాధన కోసం ఆయనతో పాటు నడిచిన వాళ్ళు, ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నడిచిన వాళ్ళు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో నడిచినటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఇవాళకి రేపటికైనా కట్టుబడి ఉంటారు. తుదికంటా వారి ఆశయాలు సంపూర్ణంగా నెరవేరేదాకా తెలంగాణ నేల మీద ఆయన వదిలినటువంటి శ్వాసనే ఒక స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ వాదులంతా ఈ స్ఫూర్తిని నిలబెట్టడం కోసమే కంకణబద్ధులై ఉంటారు. ఆయన స్మరించుకోవడం అంటే తెలంగాణ వాదానికి ఎల్లప్పటికీ కట్టుబడి ఉండడమే అని మరోసారి ప్రకటించడమే. అమరులకు నివాళులర్పిస్తూ జయశంకర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికీ నమస్కారం.